ప్రేమ గొప్పదైతే చరిత్రలోని సమాధుల్లోని కనపడాలి కాని పెళ్లి చేసుకుని పిల్లల్ని కని ఇళ్లల్లో కనపడితే దాని విలువ తగ్గిపోదు. అందుకే ప్రేమెప్పుడూ చరిత్రలోనే ఉంటది, దానికి భవిష్యత్తు ఉంటదు. ఒరే గోవిందు, టైం ఏడైంది, బేబమ్మని కాలేజీలో దింపేరా.
అయ్యా ఒరేయ్ బేబమ్మ గారి ఇస్త్రీ బట్టలు రెడీ చేయండి రా.
బేబమ్మ గారు కాలేజీకి వెళ్తున్నట్టున్నారు.
రే బేబమ్రా.
ఒరే నైట్ ప్రకాశ,
బేబమ్మను పాలు చూసొద్దారేటి?
రే రాయనింగ తెలిస్తే చంపేస్తారా నీ అప్ప.
బేబమ్మ గారు తలగడ్డ పుస్తకంరా.
ఎవరు చూడకుండా సీక్రెట్గా చూసొచ్చుద్దాంరా.
ఏ ఆగరా బాబు, కంగారెడ్డి పోనెత్తున్నాను కదా.
అరే ఈరోజు ఎలాగైనా చూసేయాలరా.
ఏ చూద్దాం ఉండరా బాబు.
రే బండి వెళ్ళిపోతుందిరా. పోనీ పోనీ.
కొట్టేస్తున్నా
బేబమ్మ గారు వెనకాల పడుతున్నట్టున్నారు పోరం పోకేతంలో.
తత్తు కొడుకులు.
మేడం, ఈరోజు బి సెక్షన్ ఫస్ట్ పీరియడ్కి నేను వెళ్తాను.
అది కుదరదండి. పోయిన వారం అంతా మీరే కదా వెళ్ళారు, ఇప్పుడు నేను కదా వెళ్ళాలి.
లేదండి, కొంచెం నీరసంగా ఉంది.
ఆహా, అదేం కుదరదు.
ప్లీజ్ అండి.
సరే వెళ్ళండి. Thank you. Students, today our topic is benzene.
This is about ecological classification of plants.
మా బేబమ్మ గారు ఎంత మంచారో. నా కూతురికి కొత్త బట్టలు వెయ్యి రూపాయలు ఇచ్చారు తెలుసా?
మా వాళ్ళు ఉన్నారు, ఏది ఎవరు?
అయ్య బాబాయ్, MRO గారు బండి వచ్చింది.
రాయనం గారు, రాయనం గారు.
ఏంటండి MRO గారు ఎలా వచ్చారు? రాయనం గారు పైన పనిలో ఉన్నారండి, తమరు కూర్చోండి సారు.
కూర్చోవడం కాదయ్యా, ఇదిగో ఆ నూట యాభై ఏళ్ల తాలూకు దస్తావేజులు పట్టుకొచ్చేశాను. రాయనం గారికి రాయనం ఫిషింగ్ యార్డ్ పనులు మొదలు పెట్టుకోవడమే ఆలస్యం. వెళ్ళి త్వరగా పిలవయ్యా.
అలాగే సారు.
వచ్చి నలభై నిమిషాలయ్యింది, త్వరగా పిలువు.
వచ్చేస్తారు సారు, ఓపిక కట్టండి. ఎంతసేపు దించుతారా లోడు మీరు?
రాయనం గారు, రాయనం గారు.
బేబమ్మా, ఇక చదివింది సాలేమ్మా, ఇప్పటికే బాగా లేట్ అయిపోయింది కదా. ఈ పాలు తాగేసి పడుకో. ఇక సాలమ్మా, ఆ పుస్తకాలు పక్కనెట్టు. నా మాటిని పాలు తాగేసి పడుకో. నా బుచ్చి కదూ. నీకే చెప్పేది, నా మాటినమ్మా. తాగు, చదివింది సాలమ్మా. ఏడు గంటలైంది, బేబమ్మని రెడీ చేయండి రా.
So students,
వెయ్యి రూపాయలు ఇచ్చారు తెలుసా?
MRO గారు మీరు పైకి వచ్చారండి, రండి రండి.
ఏ గోవిందం, గదిలో బేబమ్మ లేదయ్యా, ఖాళీ కుర్చీతో మాట్లాడుతున్నాడు.
ఏం మాట్లాడుతున్నా MRO గారు? ఎదురుగా బేబుని పెట్టుకునే.
ఇంట్లో వాళ్ళకి పిచ్చిగాని పట్టిందేంటి?
అయ్యో రండి సారు, నా మాటిని నా మాటిని రండి సార్.
బయట నుంచి ఎవరినైనా పిలవండి, ఆడు చెప్తాడు నిజమే.
అయ్యా అయ్యా రాయనం గారు, అయ్యా రాయనం గారు, తప్పైపోయింది, క్షమించండి అయ్యా రాయనం గారు. అయ్యా
నా కూతురు ఇక్కడే ఉందని నేను నమ్మాను. ఈ ఇంట్లో ఉన్న శన నమ్మారు. ఒక ఊరు మొత్తం నమ్ముతోంది. ఇప్పుడు నువ్వు బయటికెళ్ళి నా కూతురు లేదని చెప్తే ఆ నమ్మకం చచ్చిపోదు. ఒక ఊరు నమ్మకాన్ని చంపడమా, ఓ MRO ని చంపడమా అంటే నేను MRO ని చంపేస్తా.
అయ్యా రాయనం గారు,
ఏటే
నాకు కూడా బేబం కనపడుతున్నారండి. అయ్యా రాయనం గారు, నేను కూడా మీ వాడినే సార్, మీ క్యాస్టేనండి.
రే, బయట తోసేండ్రా.
పదండి సారు, ముందే ఒప్పుకోవచ్చు కదా.
ఒరే పిచ్చనా కొడక, నిజం చెప్పిన MRO ని ఎందుకురా కొడతావు? ఆడు చెప్పిందే నిజం. నీ కూతురు ఇంట్లో నుండి వెళ్ళిపోయి ఇయాల్టికి సుమారు ఐదు నెలలైంది. అది ఇంకా ఇంట్లోనే ఉందని ఊరు జనాల్ని మొత్తం.
పరువు గురించి ఆలోచించాల్సిన అవసరం నీకు లేదు. ఎందుకంటే నువ్వు కూతురుతో పాటు కొడుకుని కూడా కన్నావు కదా. నీ పరువు ఎక్కడ తిరిగినా సాయంత్రానికి ఆడి ఇంటి కట్టుకొచ్చేస్తాడు. నాన్న, నేను కూతుర్ని కన్నాను. నా పరువు ఏ ఊళ్ళో తిరుగుతుందో తెలియకుండా ఈ ఊళ్ళో తిరగడం ఎంత కష్టమో నీకు తెలుసా? తెలుసా? దొరికితే ఆడు సావాలా, లేదంటే నేను సావాలా? ఏటే?
అబ్బుల తాత నీకెందుకు జ్వరం కూడా వచ్చేసినావు?
అరా ముసలి, జ్వరం ఉన్నదని ఏటకు రావద్దన్నాను కదా, ఎందుకు వచ్చా? ఇప్పుడు వెళ్ళలేదనుకో మళ్ళీ సాయంకాలం వచ్చి పొడిస్తాను. చిట్టు రాసి మీ ముసలిదానికి ఇస్తాను, మందులు సరిగ్గా వాడు.
ఈ ఇవాళ కూడా చేపలు మనకి. అమ్మా వాళ్ళ ఒకటే, సంద్రం ఒకటే, పడవ ఒకటే. వాళ్ళకి పాటు పడిపోతున్నది, మనకు పడతలేదు.
ఈ రోజు కూడా ఉట్టి చేతులతో వెళ్ళిపోవాల్సిందే నేట్రా.
ఉత్తి చేతులతో వెళ్ళడం ఎందుకురా? ఎలా లొలలు కోసేస్తే వాళ్ళు కూడా తోడొచ్చేస్తారు.
ఇదేంటి వల ఎందుకు వెళ్ళి కూర్చుతుంది? ఆ మాయాపట్నం వాళ్ళు మన వలని మళ్ళా కొట్టేశారు.